హాయ్ పిల్లలు, నేను మీ శ్రావణి. మీకు కొత్త కొత్త కథలను మన పురాణాల గురించి చెప్పడానికి మీ ముందుకు వస్తున్నాను. చాలా రోజుల క్రితం హస్తినాపురం అనే పెద్ద రాజ్యంలో శాంతనుడు అనే మహారాజు ఉండేవాడు. ఒకరోజు ఆయన నదిగట్టున వెళ్తుండగా ఒక అందమైన అమ్మాయిని చూశాడు. ఆమె ఎవరో తెలుసా? గంగాదేవి. గంగాదేవిని నది దేవత అని కూడా అంటారు. శాంతనుడు గంగాదేవిని చూడగానే తనని పెళ్లి చేసుకోమంటాడు. గంగాదేవి కానీ దానికి ఒక వాదన పెడుతుంది. నేనేం చేసినా నన్ను నిలదీయకూడదు అని శాంతనుడికి చెబుతుంది. రాజు దానికి అంగీకరిస్తాడు. పెళ్ళయ్యాక గంగ తనకు పుట్టిన ప్రతి పాపను నదిలో వదిలేస్తుంది. ఇది చూసిన రాజుకు చాలా బాధ అనిపిస్తుంది. చివరకు తన 8వ పాపను చంపబోతుంటే రాజు ఆపుతాడు. అప్పుడు గంగ నిజం చెబుతుంది. ఇవాళ్ళు దేవతలు, వసువులు వారు శాపం పొందారు. నేను వాళ్ళను శాపం నుండి విముక్తి చేస్తున్నాను అని చెబుతుంది. ఆ చివరి పాపకు పేరు దేవవ్రతుడు అని పెడుతుంది. గంగాదేవి దేవవ్రతుని తీసుకెళ్లి మంచి విద్యను నేర్పిస్తుంది. తర్వాత అతన్ని తిరిగి రాజుగారి వద్దకు తీసుకువస్తుంది. ఒకరోజు శాంతనుడు మళ్ళీ మరో అమ్మాయిని చూస్తాడు. ఆమె పేరు సత్యవతి. రాజు సత్యవతిని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. కానీ సత్యవతి తండ్రి చెబుతాడు కదా, నా కూతుడికి పుట్టబోయే కొడుకే రాజవ్వాలి, కానీ నీకు ఇప్పటికీ కుమారుడున్నాడు కదా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు దేవవ్రతుడు పెద్ద నిర్ణయం తీసుకుంటాడు. నేను రాజ్యం కొరకు పెళ్లి కూడా చేసుకోను అంటాడు. అంతటి గొప్ప నిర్ణయాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఆ రోజు నుంచి దేవవ్రతుడికి భీష్ముడు అని పేరు వస్తుంది. ఎందుకంటే ఆయన ప్రతిజ్ఞ అంత గొప్పది కాబట్టి. ఇలా మహాభారతం కథ భీష్ముడితో మొదలవుతుంది. ఆయన త్యాగం, ధర్మం అందరికీ ఆదర్శమయ్యింది. ఇలాంటి మరెన్నో కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.